రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈ రోజు అనగా జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ముప్పయో తేదీ ఆదివారం రోజున vkota మరియు పలు మార్కెట్లలో దిగుబడి పెరగడంతో స్వల్పంగా తగ్గిన టమోటా ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. vkota పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర ఆరు వందల రూపాయలు, గరిష్ట ధర వెయ్యి మూడు వందల రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు. vkota, పలమనేరు, మదనపల్లి నందు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్ నందు ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా మరిన్ని టమోటా ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు రూపాయలు ఇన్నూట అరవై రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు என்னவே మున్నూరు రూపాయలు మున్నూట యాభై రూపాయలు అరవై రూపాయలు మున్నూట అరవై రూపాయలు మున్నూట డెబ్బై రూపాయలు నానూరు రూపాయలు
ఆరునూరు. రాయన నువ్వు నువ్వు జాయిన్ చేసిన రాయన జాయిన్ చేసిన
నానూట యాభై రూపాయలు నానూట అరవై రూపాయలు నానూట డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఐనూరు రూపాయలు ఐనూరు ఐనూట పది రూపాయలు ఐనూట ఇరవై రూపాయలు ఐనూట ఇరవై రూపాయలు ఐనూరు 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 అమ్మా కాయలు పాడు చూడు గట్టి ఐనూరు రూపాయలు ఐనూరు రూపాయలు ఐనూరు రూపాయలు నానూరు రూపాయలు బా నూట యాభై రూపాయలు నానూరు రూపాయలు నానూరు రూపాయలు ఐనూరు రూపాయలు ఐనూట ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు என்னம்மா ఏనా ఆరునూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు నూట డెబ్బై రూపాయలు నూట ఎనభై రూపాయలు నూట ముప్పై రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూట పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఎంఎస్ మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు
డెబ్బై ఐనూరు పెట్టి రాయిపా రాయి. నానూరు రాయిపా రాయి. యాభై రాయి. డెబ్బై ఆరునూరు రాయి. రాయి రాయనా నువ్వు
పోరన్నా.
మున్నూరు రూపాయలు మున్నూట పది రూపాయలు ఇరవై రూపాయలు నలభై రూపాయలు యాభై రూపాయలు అరవై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు నూట డెబ్బై రూపాయలు ఐనూరు రూపాయలు ఐనూరు రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు.
పది
எப்படி இருக்குது வர ஹோட்டலுக்கு மாதிரி எப்படி கல்லு மாதிரி. ஐநூற்றி యాభై రూపాయలు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు రూపాయలు ఆరునూరు ఎంఎస్ పోడు నానూరు రూపాయలు నానూరు రూపాయలు నానూరు రూపాయలు నానూరు రూపాయలు.
ఆరునూరు రాయి.